ఎర్రగుంటలోని మారెమ్మ దేవాలయంలోకి దొంగలు చొరబడ్డారు. సుమారు 4 తులాల బంగారం, 5 తులాల వెండి ఆభరణాలు, హుండీలోని నగదును చోరీ చేశారు.
దీంట్లోనే సొమ్ములన్నీ ఉండింది.
వాళ్ళే అనుభవిస్తారు అంతే.
అంతేనా? రాత్రి పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, ఏం వాళ్ళు ఏం చేస్తారు పాపం. అదేమో.
మీదెవరన్నా?
ఊరు మారమ్మ, పలిమేరమ్మ, పలిమేరమ్మ గుడిలోనూ దొంగతనం అయింది సార్. ఎట్లయిందంటే అది ఎట్లయిందో అంత లాకులు ఓపెన్ చేసి గడార్లతోన ఎత్తి దాంట్లో ఎండి డబ్బులు అన్నీ మొత్తం వెళ్ళిపోయినాయి. ఒక 50,000 అట్లా అందాజు, ఒక 5-6 తులాలు ఎండి పోయింది, ఒక 2 తులాలు బంగారం ఇట్లా అంతా పోయిడ్చింది సార్.
5-6 కేజీ
అదేమీ లేదు.
దాంట్లో 25, 15,000 నుండి 30,000 వరకు క్యాష్ ఉంటుంది. ఇంత మేము చూస్తుండలేదు. ఆ పొద్దు ఇట్లా లెక్కసారి కూడా అంత తేలుతుండే. అవన్నీ పగలగొట్టినారు సార్.
ఎవరు కొత్త అయ్యగారు దొక్క.
అది మారేమ్మలాగా మాత్రమే, మారేమ్మ పొద్దునకి అంత లెక్కాచారం చేసి బుక్లో రాసుకొని ఎవరైనా అంత పెద్దలు అంతా లెక్కాచారం చేసుకుంటుంటిమి. అంతవరకు చేస్తుంటిమి.